ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్పై అవినీతి మరక అంటించడం అత్యంత దుర్మార్గమైన చర్యని మాజీ ఎమ్మెల్యే ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి పేర్కొన్నారు. సోమవారం జలదంకిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రజాసేవకై రాజకీయాల్లోకి వచ్చిన వారిలో ముందు వరుసలో ఉన్నవారు నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్, కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అని ఆయన తెలిపారు. ప్రతిపక్షాల కొంగుచాటును ఉన్న కొన్ని పత్రికలు, ఛానల్స్, యూట్యూబ్ వాళ్ళు చేస్తున్న కుట్రే నిరాధారమైన అవినీతి ఆరోపణలని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీపై ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ మదన్మోహన్ రెడ్డి, సీనియర్ నాయకులు మేదరమెట్ల శేషారెడ్డి, మునగాల తిరుపతి రెడ్డి, పొన్నం రోసిరెడ్డి, జిలుమూడి వేణుగోపాల్ రెడ్డి, జిలుమూడి వినయ్ కుమార్ రెడ్డి, పున్నూరు రామకృష్ణారెడ్డి, తలపనేని మధునాయుడు, దగ్గుమాటి మాల్యాద్రి రెడ్డి, ఒంటేరు నందగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రాంతాన్ని నేను వచ్చి అభివృద్ధి చేయాలా ఒక మంచి ఉద్దేశంతో వచ్చినటువంటి వ్యక్తి సురేష్. మీకు అలాంటి వ్యక్తుల మీద అండి మీరు రాసేది ఎంత తప్పది. ఇంకా వచ్చిన మొన్న ఏదో ఒక టీవీలో చూసా, అక్కడ ఉన్న నాయకులందరూ అసంతృప్తిగా ఉన్నారు. ఎవరన్నా చెప్పారు మీకు? ఎవరన్నా ఏ నాయకుడన్నా మీ దగ్గరికి వచ్చి మేము ఎమ్మెల్యే మీద అసంతృప్తిగా మేము ఉన్నామని చెప్పారా? Is giving utmost respect మాకు. మా సీనియర్ లీడర్స్ అందరినీ కూడా, ఇటు విజయరామరెడ్డి కావచ్చు, చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, నేను కావచ్చు, చంద్రబాబు యాదవ్ కావచ్చు, మాకు మేము ఒకవేళ ఆయన కొన్ని ఇష్యూస్ అంటే ఆయన కొన్న ఇష్యూస్ అయితే పార్టీ ఆఫీస్కి వస్తే ఉదయం నుంచి రాత్రి 1 గంట దాకా కూడా కూర్చుంటున్నాడు ఆయన. సో కొన్ని రెవెన్యూ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఆయన ఎక్కువ సమయం స్పే చేస్తున్నాడు. కానీ మేము ఎప్పుడు వెళ్ళినా సరే మమ్మల్ని 10 నిమిషాల్లో మాకు మేము ఏదైనా ఇష్యూ మీద పోయినప్పుడు మ్యాక్సిమం 10 to 15 minutes, 10 to 15 మినిట్స్లో మేము బయటకు వచ్చేస్తున్నాం మా పని చూసుకొని. సో ఈ విధంగా మాకు గౌరవిస్తున్నాడు. ఎక్కడ గౌరవం ఇవ్వటం లేదు. ప్రతిదానికి ఈవెన్ కొనాపురం మండలంలో ఓపెనింగ్ ఉంటే నాకు ఫోన్ చేస్తున్నాడు ఆయనే, స్వయంగా ఎమ్మెల్యేగా నాకు ఫోన్ చేస్తున్నాడు. ఆయన ఒకవేళ ఇక్కడ లేనప్పుడు కూడా ఆయన పిఎల్ ఆయన ఆఫీస్ నుంచి నాకు రెగ్యులర్ ఫోన్స్ అయితే వస్తూనే ఉన్నాయి. ఇది గౌరవం ఇవ్వటం కదా సీనియర్ నాయకులకి, ఎందుకంటే మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నామా? ఇది ఎంత దుర్మార్గమైన పని. ఎవరు ఉన్నాయి? విజయనారాయణ రెడ్డి ఏమన్నా చెప్పారా? నేనేమన్నా చెప్పానా? ఏమన్నా చంద్రబాబు యాదవ్ గారు చెప్పారా? చంద్రశేఖర రెడ్డి గారు చెప్పారా? మేమున్నాం సీనియర్ నాయకులని. ఏ రోజైనా ఎమ్మెల్యే మీద అసంతృప్తి మాట్లాడాము ఎక్కడన్నా?
ఈ లేకుండా చెరువులు పదవులు చేసి నాయకులందరూ కూడా ఎమ్మెల్యే మీద అసంతృప్తిగా ఉన్నారు. ఏందో రాయాలా, ఎమ్మెల్యే మీద బురద చల్లాలా, దాకా ఏ విధంగా వీళ్ళని భ్రష్టు పట్టిద్దాం, ఏ విధంగా ప్రెస్లో వీళ్ళని చెడిపే తీసుకొద్దామా, ఒకే ఒక ఆదాయం తప్పితే, ఒకే ఒక మార్గం తప్పితే వాళ్ళకి ఉండేది లేదు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ ఈ మధ్య చూస్తున్నటువంటి సురేష్ గారి మీద వేసినటువంటి అబండాలు అసలు ఒక రాజకీయాలకు బహుశా నేను అదే ప్లేస్ అంటే అనుకోని ఉండదు, ఆయన కూడా అనుకోనవచ్చు. ఒక నీతిగా నియమంగా అమెరికాలో డబ్బు సంపాదించుకుంటూ 10 మందికి ఏదో సేవ చేయాలనే ఉద్దేశంతో వచ్చి ఇక్కడ ఒక ట్రస్ట్ పెట్టి ఆ ట్రస్ట్ ద్వారా అనేక ఆరోగ్యానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తూ ఒక బస్సు పెట్టి విలేజ్ల్లో తిప్పుతూ వాళ్ళందరూ కూడా వైద్యం చేస్తూ ఇన్ని మంచి పనులు చేస్తూ వచ్చాడు ఇన్ని రోజులు. మరి గతంలో మీకు అందరికి కనిపించలేదా ఆయన చేస్తున్నటువంటి మంచి పనులు కనిపించలేదా? ఈ నాయకులకి అమెరికాలో బాగా సంపాదించుకుంటున్నారు. అలాంటి వ్యక్తికి ఏంటేంటో మరకలు ఏంటంటే అదే చెప్తారు చూడు, వాళ్ళు తిన్నది వాళ్ళ మూతికి ఎప్పుడు కనిపించేటట్టుగా ఉంది ఈ వైసీపీ వాళ్ళకి. సో వాళ్ళు చేసే పనులన్నీ కూడా యువతల మీద రుద్దాలనే ఉద్దేశంతో తప్పితే లేదు. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా, ఈ ప్రజలకి మంచి చేయాలా, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలా అని ఈరోజు ఈ ఎమ్మెల్యేలు కానీ వేమిరెడ్డి గారు కానీ అందరూ చేస్తూ ఉంటే దయచేసి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి. ఎవరన్నా ఈ విషయాలు రాసేవాళ్ళు కానీ, మరి అదేవిధంగా వీడియోలు లేకపోతే కొన్ని ఈ టీవీ ఇష్యూస్లో కూడా దయచేసి ఇలాంటి కన్ఫర్మేషన్ లేకుండా గతంలో ఇలాంటివన్నీ వాళ్ళు రాస్తునేవాళ్ళు, వైసీపీ వాళ్ళు, వాళ్ళకు వాళ్ళే ఊహించుకునేవాళ్ళు, వాళ్ళకు వాళ్ళే నా 10 మందిలో ఒక ఇద్దరిని టీడీపీ అంటారు, చూడు ఈ టీడీపీ అని అన్యాయం చేశారు, వాళ్ళు కూడా వైసీపీ వాడే చెప్పడానికి అక్కడ చూపించేవాళ్ళు అనమాట. అలాంటి ఏదో కథలన్నీ ఆ భార్గవ రెడ్డి వీళ్ళంతా చేసినంత మోసాలు, శుద్ధ మోసాలు. మనందరం ప్రజలు కూడా మనం గమనించాలి. ఏంటంటే మరి నాయన మనం ఏదైనా కాలువ దోకోవాలా, పంట కాలువ లేదా కాలువ దోకోవాలంటే ఇక్కడ ఫారెస్ట్లో వెంటనే వచ్చి మనం జేసీబీలు అన్నీ సీజ్ చేస్తున్నారు వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు. ఇప్పుడు సజ్జల 40 ఎకరాలు, పెద్ద రామచంద్ర ఒక 50 ఎకరాలు, మొత్తం అసలు ఫారెస్ట్ అడవినే ఆక్యుపై చేస్తుంటే వాళ్ళు ఏమంటారు? మరి మనకు 10 మందికి ఉపయోగపడే కాలువ తవ్వాలంటే ఇబ్బంది. ఒకటే గమనించండి ప్రజలు కూడా, మనం ఎక్కడెక్కడ మనం కూడా పోరాటం చేయాలా. వాళ్ళు ఎక్కడైనా సరే ఎలాంటి విషయం వస్తే మనం ఇమ్మీడియట్గా దాన్ని ఖండించాల్సిన అవసరం ఉంది, ఇమ్మీడియట్గా చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడ మనం ఎప్పుడో వేణుగోపాల్ రెడ్డో, మధురెడ్డో, మైలాది రెడ్డో మేము ప్రెస్ మీట్ పెట్టబల్లే. మీరు అందరూ కూడా ఎక్కడికెక్కడ ఏ ఊళ్ళో ఎక్కడికెక్కడ వైసీపీ వాళ్ళు నోరు ఎత్తనీయకుండా వాళ్ళు చేసిన ఇన్ని మోసాలు ఒకటి కాదు రెండు కాదు కొన్ని లక్షల మోసాలు. అసలు వాళ్ళు నోరు తెరిస్తే మాట్లాడకుండా కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి నేను ప్రత్యేకంగా ఈరోజు నాకు ముందు తెలియదు పెట్టుకోవాలని, అయితే నేను నిన్న ఈ కొన్ని చూసాను, నేను వస్తా కావాలి నెల్లూరుకి వస్తా అప్పుడు అనిపించింది, ఇదేంద్రా పాపం ఇట్లా మంచి అనేది మంచి అయిపోతే చెడు ఎదురైంది ఎమ్మెల్యే గారికి. కాదు, తప్పది. మనం కూడా ప్రజలకు చెప్పాలా, వైసీపీ చేసినటువంటి మోసాలు చెప్పాలా, దాగాలు చెప్పాలా. మనం మన వాళ్ళు మంచి పనులు చేయడానికి చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఒకటి అలా ఎదురొచ్చినా సరే ఇంకా మంచి పనులు చేస్తారని తప్పకుండా సురేష్ గారికి మేమందరం కూడా కలిసికట్టుగా గట్టిగా అండగా ఉంటాం. మీరు చేసే మంచి కార్యక్రమాలకి మేము అందరం కూడా సపోర్ట్ చేస్తాం. మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి. ముందుందు సమయం కూడా మీదే, నెక్స్ట్ ఎమ్మెల్యేగా కూడా మీరే అవుతారు. మీరు నిర్భయంగా ముందుకు పోండి. మేమందరం కూడా మా దళితులకు సంబంధించిన నాయకులు అందరం కూడా కలిసికట్టుగా చెప్తున్నాం. మీకు మేము అన్ని విధాల తోడోడు వాదోడుగా ఉంటాం, అండగా ఉంటాం. మీరు చేసే మంచి కార్యక్రమం అన్నిటికీ కూడా మేము సపోర్ట్గా ఉంటామని చెప్పి మీ ప్రెస్ ద్వారా వారికి కూడా తెలియజేస్తున్నాం.